నమస్కారం అండి. నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి మీ అందరి సపోర్ట్ వల్ల. సో త్వరలో మనకి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయండి. అవి ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగింపు, ఏ రోజు ఏ తల్లి అవతారం ధరించబోతుంది మన దుర్గమ్మ అనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి. చాలా విశిష్టంగా జరుపుకుంటామండి మన హిందువులమి. ముఖ్యంగా వినాయక చవితి తర్వాత మళ్ళీ ఆ తల్లికి అంతే ఘనంగా జరుపుకుంటుంటాము. 9 రోజులు ఎంతో వైభవంగా 9 రకాల అవతారములు మరియు 9 రకాల ప్రసాదాలతో చాలా చక్కగా ఘనంగా ఆ తల్లికి ఏ లోటు లేకుండా ఎవరి శక్తానుసారం వాళ్ళము ఆ తల్లిని చాలా వైభవోపేతంగా జరుపుకుంటుంటామండి. అసలు నవరాత్రులు అంటేనే మన హిందువులలో ఆడవారికి అంత ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత కల పండుగ ఇదనమాట. విజయదశమి అంటేనే మనకి పురాణ కాలం నుంచి కూడా విజయదశమికి అంతటి మహత్యమైనటువంటి అద్భుతమైన విశేషమైనటువంటి పేరు ఉంది కాబట్టి ఇంకా అంతకన్నా గొప్పగా వర్ణించడం కూడా మన అలవి కాదనమాట. నిజం చెప్పాలంటే ఆ తల్లి వైభవానికి మనం ఎవరము వర్ణించలేమండి. అంతటి ప్రశిష్టమైనటువంటి ఆ శక్తి స్వరూపిణి అమ్మలగన్నమ్మ. అసలు ఆ తల్లిని మనం నిష్టగా పూజించి ఆ తల్లికి చిన్న అంటే మనము నిండుకుండలోటి అంటే మనం ఎన్ని ప్రసాదాలు చెయ్యలేకపోయినా సరే అండి, మనము అది పెట్టాలి ఇది పెట్టాలని లేదండి. మీరు మనస్ఫూర్తిగా చిన్న దీపం వెలిగించి మనం వండుకున్నటువంటి అన్నంలోదే ఒక్క ముద్ద ఆ తల్లికి చిన్న వీసుమెత్తు పెరుగు వేసిన లేదా మజ్జిగ వేసి ఒక్క చిటుకు అయినా ఆ తల్లికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించినా కూడా ఆ తల్లి ఎంతో సంతసించి మనకి కోరిన వరాలను ఒసిగేటువంటి కొంగు బంగారు అండి, కల్పవెల్లి. అసలు అటువంటి ఆ తల్లి నవరాత్రులు అంటేనే అసలు చెప్పనలవి కాదనమాట. అంత సంతోషంగా ఆడవారు అందం మాలలు వేసుకొని అసలు ఎంతో చక్కగా చూడముచ్చటగా రూపాయి కాసంత కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తల్లిని చేతుల నిండుగా గాజులు వేసుకొని నవదుర్గల రూపంలో ఆ ఆడవారంతా కూడా ఈ నవరాత్రుల్లో అసలు ప్రతి ఒక్క ఆడవారు కూడా శక్తి స్వరూపంలాగా మనకి దర్శనమిస్తుంటారు. ఎక్కడ చూసినా కూడా ఎక్కువగా ఆ తల్లికి ఎరుపు వర్ణం అంటే అంత ఇష్టం కాబట్టి చక్కగా చాలా చక్కగా చేసుకుంటామండి. వర్ణనాతీతమైనటువంటి ఇదనమాట దసరా అంటేనే ఆడవారికి. సో కాబట్టి అసలు ఎండింగ్ డేట్ ఏంటి, మనకి ప్రారంభం డేట్ ఏంటనేది కూడా తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం నా వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎలా ఉంది నా వీడియోస్ ఏమన్నా అంటే మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నా కూడా కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో ఎలా ఉపయోగపడింది ఏమన్నా తెలియచేయండి అండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్ మనకి ఇంద్రకీలాద్రిపై అయితే శరన్నవరాత్రి మహోత్సవాలు షెడ్యూల్ తెలుసుకుందామండి. మనకి మెయిన్ ఇంద్రకీలాద్రి మీద ఆమె వెలసినది కాబట్టి స్వయంభుగా ఆ తల్లి మనకి అక్కడది మెయిన్ మనం ఆచరిస్తుంటామండి హిందువులమి. కాబట్టి మనకి ఇంద్రకీలాద్రిపై ఎప్పటి నుంచి చేస్తారు అంటే అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు దసరా మహోత్సవాలు జరగనున్నాయండి. శరన్నవరాత్రి మహోత్సవాలు ఇంద్రకీలాద్రి దగ్గర అంటే మన విజయవాడ ఇంద్రకీలాద్రి పైన అమ్మవారి ఏ రోజు నుండి ఏ అవతారం అనేది కూడా అక్కడ కమిటీ సభ్యులు మొత్తం కూడా తెలియచేసి విడుదల చేశారనమాట ఒక పట్టిక అనేది. కాబట్టి మనం ఎవరం చేసినా కూడా ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి అమ్మవారి అవతారాలని దృష్టిలో పెట్టుకొని ఏకతాటిపై ఈసారి అందరూ ఒకే ప్రతి దిక్కడ ఒక్కో దిక్కడ ఒక్కో రకంగా వచ్చేదండి. ఒకరోజు బాలా త్రిపుర సుందరి వేరే దిక్కడుంటే ఇంకో దిక్కడ వేరే రకంగా అమ్మవారిని అలా వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా చక్కగా ఏకతాటిపైన ప్రతి ఒక్కరూ ఒకటే అవతారాలు అమ్మవారిని అంటే నిర్వహించనున్నారండి. కాబట్టి మనకి మెయిన్ విజయవాడ కాబట్టి ఇంద్రకీలాద్రి అమ్మవారి అవతారాలని మనం రోజు పూజించుకుంటూ లెక్కలోకి తీసుకోవాలి. ఇక శరన్నవరాత్రి మహోత్సవాలు మనకి 9 రోజుల పాటు 10 అలంకారాలు కనకదుర్గమ్మ దర్శనమిస్తారండి. తొలి రోజు అక్టోబర్ 3న శ్రీ మొదటిగా బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. చివరి రోజైనటువంటి అక్టోబర్ 12న అమ్మవారు రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారండి. ఇక 9 రోజుల పాటు మనకి శరన్నవరాత్రులు ప్రత్యేక పూజలు అనంతరం ఉదయం 9 గంటల నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతించడం కానీ విజయవాడ వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా అంటే అన్ని ఏర్పాట్లు చేస్తారండి. సో వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా అమ్మని ఇంద్రకీలాద్రిపై 9 రోజులు దర్శనం చేసుకొని రావచ్చు. వీలైన వారు కూడా ఆ చుట్టుపక్కల ఉన్నవారైతే అక్టోబర్ 3వ తేదీన బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తుందండి. 4వ తేదీన గాయత్రీదేవిగా, 5వ తేదీన అన్నపూర్ణాదేవిగా, 6వ తేదీ లలితా త్రిపుర సుందరీదేవిగా, 7వ తేదీ మహాచండిగా, 8వ తేదీన మహాలక్ష్మీదేవిగా, 9వ తేదీన సరస్వతీదేవిగా, 10వ రోజున అంటే 10వ అవతారం దుర్గాదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారండి విజయవాడలో. ఇక 10వ తేదీన మనకి విజయవాడలో అయితే చంద్రబాబు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా దర్శనం చేసుకోనున్నారండి. అంటే ప్రభుత్వం తరపున అమ్మవారికి ఫస్ట్ వస్త్రాలు అందించి చాలా చక్కగా నిర్వహిస్తారండి. సో అలా మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తారనమాట మనకి అమ్మవారు 11 అంటే ఆ రోజున 10వ తేదీన అంటే 11వ తేదీన మహిషాసుర మర్దిని రూపంలో, 12వ తేదీన రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇక శరన్నవరాత్రుల్లో విజయవాడలో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కని ఏర్పాట్లు నిర్వహిస్తున్నారండి. చాలా అంటే ఎంతమంది వెళ్ళినా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారనమాట. మనం చక్కగా వెళ్ళి ఆ తల్లిని దర్శనం చేసుకోవచ్చు. నవరాత్రుల్లో ఆ తల్లి వైభవం చూడడానికి ఇంకెందుకు ఆమె అసలు రూపురేఖలు కూడా వర్ణించనాతీతమండి. అంత చక్కగా ఆ తల్లి రూపాన్ని అప్పుడు దర్శించుకుంటే మనకి అంతటి శక్తి వస్తుంది. ఆ తల్లి మన ఎంట వచ్చి ఆ విజయాన్ని అందిస్తుంది అనేటువంటి ఇది ఉంది. కాబట్టి చక్కగా ఈ నవరాత్రుల్లో ఆ తల్లికి కుదిరినటువంటి వారు నవరాత్రులు చక్కగా పూజలు చేసుకొని అండి, మనం ఏంటో రోజుకి ఒక చీర పెట్టమని లేదు, మీరు అన్నీ తీసుకొచ్చి అన్ని రకాల నైవేద్యాలు ఇవన్నీ కూడా మీరు చేయలేకపోతే ఏమీ పెట్టనవసరం లేదండి. మీ ఇంట్లో మీరు చేసుకున్నటువంటిదే శుద్ధిగా చేసుకొని ఆ తల్లికి ముందగా మీరు తినేటువంటి దాంట్లోనే ఒక ముద్ద ఆ తల్లికి ఈ 9 రోజులు కొంచెం ఆ తల్లిని తలుచుకుంటూ ప్రతిరోజు నిష్టగా ఆ తల్లికి మీరు తినేటువంటి దానిలోనే ఒక చిన్న మెతుకు సమర్పించినా కూడా ఆ తల్లి అంత సంతసించి మనకి వరాలను నొసుకుతుందండి. మీకు ఓ అట్టహాసంగా చేస్తేనే వస్తుంది, అమ్మవారు మాకు వరాలు ఇస్తుంది అని మీరు అనుకోనవసరం లేదండి. చేయలేనటువంటి వారు కూడా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండొచ్చు. ఉదయము సాయంత్రము మీరు స్నానపానాలు చేశాక, స్నానాది కార్యక్రమాలు నిర్వహించాక ఆ తల్లి ఊరక మీ ఇంట్లో ఫోటో ఉన్నా పర్లేదు, లేదు మీరు ఒకవేళ ఆ తల్లిని గట్టిగా పూజించుకోవాలనుకుంటే చిన్న పసుపు ముద్ద చేసైనా రోజు మీ ఇంటి చుట్టూతా మీకు అనుకూలమైన పువ్వు ఏదైనా మీకు దొరికినటువంటి ఒక పువ్వు సమర్పించినా కూడా ఆ తల్లి సంతసిస్తుందండి. కొంచెం కుంకుమ ఆ తల్లికి మీరు స్నానం చేసి రాగానే కొంచెం కుంకుమ ఆ పసుపు ముద్దపై రాల్పినా కూడా అంత చక్కగా మీకు వరాలను వసుకుతుందండి. మీరు ఏదెటువంటిదైనా అంటే సాధ్యమైన కోరికనే మనము మంచి ఏదైనా సరే పరుల చేటు కాకుండా మీకు గట్టిగా మాకు ఈ ఇబ్బంది ఉంది తల్లి, దీని నుంచి మమ్మల్ని విముక్తి చెయ్యి అనేటువంటి ఆలోచనతోటి చక్కగా ఆ తల్లిని వేడుకుంటే మన కోరిక త్వరితముగా నెరవేరేటట్టుగా ఆ తల్లి చూస్తుందండి. మీ తటు ఎటువంటి తప్పిదము లేకపోతే ఆ తల్లి మన కోరికలు తప్పనిసరిగా నెరవేరుస్తుంది, మనకి కొంగు బంగారం అవుతుంది. కాబట్టి చాలా చక్కగా ఆ తల్లిని ఈ నవరాత్రుల్లో పూజించుకొని ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ అలాగే మనకి ప్రత్యేకంగా అయితే విజయవాడలో ఉన్నవారికండి ఎక్కువ శాతం నవరాత్రులు జరిగే 9 రోజుల్లో మూలా నక్షత్రం రోజున చాలా ఎక్కువగా కూడా ఉంటారు భక్తులు కూడా. కాబట్టి ఆ తల్లిని దర్శించుకునేటువంటి వారికి ఎక్కువ ఆ టైంలో కాస్త రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందండి. మూలా నక్షత్రం రోజు ఆ తల్లికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి సో సామాన్య భక్తులకి ఈ దర్శనం అనేది ఇప్పుడు కూడా కల్పించారండి. అంటే ఇదివరకు గతంలో నిలుపుదల చేసేవారు అనమాట. కానీ ఈసారి మాత్రం ఆ దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. మూలా నక్షత్రం అంటే ఆ తల్లి అసలు అంత ముఖ్యమైన నక్షత్రం కాబట్టి ఆ రోజు చాలా చక్కగా మనము వెళ్ళి ఆ తల్లిని కూడా, అంటే విజయవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు చక్కగా చేసుకోవచ్చండి. ఇక ఈ 9 రోజుల్లో 10 అవతారాల్లో దర్శనమవుతున్న దుర్గమ్మకి చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం, ప్రకాశం జిల్లా సైడు వాసులు మాత్రం చక్కగా పూజ నిర్వహించుకొని ఆ తల్లి దర్శన భాగ్యం అంటే ఆ తల్లిని దర్శించుకోండి అండి. దూరంగా ఉన్న వాళ్ళకి ఎలాగూ ఒక రోజు అర రోజు తప్పితే ఎట్లాగూ కుదరదు. ఆ పరిసర ప్రాంతాల్లో అయితే చాలా చక్కగా కుదురుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా నిర్వహించుకోండి అండి ఈ 10 రోజులు అమ్మవారిని. స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.